గణేషా జన్మ గాయత్రీ దేవ్యర్మ మహాసరస్వతి యర్మ మాతాపితృభ్యర్మ ముందుగా ప్రేక్షక వీక్షణవాసీలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మీ అందరికీ కూడా సకలేశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని అలాగే సకల కోరికలు నెరవేరాలి అని సకల గ్రహగతులు కూడా మీకు అనుకూలించాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ జనవరి నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్లయితే కనుక పంతొమ్మిదో తారీఖు జనవరి పంతొమ్మిదో తారీఖున ఈ ఈ పంతొమ్మిదో తారీఖు ప్రారంభించి ఫిబ్రవరి పదిహేడో తారీఖు దాకా కూడా మాఘమాసం రాబోతుంది మనకి ఈ జనవరి పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి పదిహేడు దాకా కూడా మాఘమాసం అయితే ఆరోగ్యం భాస్కరాది చేతు ఆరోగ్యం అక్కర్లేదు అనేవాళ్ళు ఎవరో ఉండరు అసలు ఈ ప్రపంచంలో ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యం లేదు అయితే ప్రస్తుత కాలంలో అందరికీ ఏదో రకమైన అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు ఈ యొక్క నీరసము నిశ్చత్వ అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అయితే ఈ మాఘమాసం సందర్భంగా మా పీఠంలో ఈ యొక్క మహాసౌరయాగాన్ని నిర్వర్తింపచేయాలి అని ప్రయత్నం చేస్తున్నాం సంకల్పించాం అయితే ఈ మాఘమాసంలో ఈ మహాసౌరయోగంలో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృత్యత్రయాలు అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి మండప ఆరాధనలు అలాగే దానికి సంబంధించినటువంటి మూల మంత్రంతోటి జపాలు అలాగే దానికి సంబంధించినటువంటివి ఏవైతే ఈ యొక్క సౌరపరమైనటువంటి మంత్రాలు ఉంటాయో వాటితోటి అవాహనలు అలాగే ముఖ్యంగా ఈ సౌరము త్రిచ అరుణము పారాయణ చేయించడము అలాగే సూర్య నమస్కారాలు చేయించడము అలాగే సౌరం త్రిచ అరుణంతో హోమం చేయించడము మృత్యుంజయ హోమం చేయించడము ఆయుష్ హోమం చేయించడము ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ నెల్లాళ్ళు కూడా మా పేటలో బ్రాహ్మణ ద్వారా నిర్వర్తింపజేయడం జరుగుతోంది ఈ కార్యక్రమాలు పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్య అన్నట్లయితే కనుక అనారోగ్య సమస్యలు కానీ దీర్ఘకాలిక రోగాలు కానీ లేకపోతే అకాల మృత్యు గండాలు కానీ ఇలాంటివన్నీ తొలగి ఆరోగ్యం కలిగి సకల ఈశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి అంత విశేషమైనటువంటి ఈ యొక్క మాఘమాసంలో చేసే మహాసౌర వ్రతంలోని మహాసౌరయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు ఇందులో పాల్గొనడానికి మీ గోత్రాలు పేర్లు మీ ఇంటి అడ్రస్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రనామాల మీద నమోదు చేసుకుని ఈ నెల్లాళ్ళు జరిగే అన్ని రకాల కార్యక్రమాలను కూడా మీ గోత్రనామాలతోటి అన్ని రకాల పూజలు ఈ యొక్క సూర్య నమస్కారాలు హోమాలన్నీ నిర్వర్తింపచేసి చివరి రోజున దానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం అయితే ఇందులో పాల్గొనడానికి యాగ దక్షిణ ఎంతయ్య అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సామాన్యులు సైతం ఈ యాగల్లో పాల్గొనవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యాగల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి ఇది మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటిది కాదు చాలా అద్భుతంగా జరుగుతుంది కాబట్టి ఎవరు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయండి ఇది మొట్టమొదటి విషయం అయితే ఈ మాఘమాసంలో మాఘపు ఆదివారాలు కానీ రథసప్తమి రోజు కానీ ఏ రోజైనా సరే మీరు సూర్యనారాయణ స్వామి వారికి పూజలు చేసుకోవాలన్నా కూడా మీ ఇంట్లో మీ చేతో చేసుకోవడం ఎలాగో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మంత్రాలతో సహా మీకు వీడియోలుగా తయారు చేసి దానికి సంబంధించిన వీడియోలు కూడా కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మాఘపాదివారాలు కానీ రథసత్వం కానీ మీరు చక్కగా ఆ యొక్క ఇంట్లో పూజ చేసుకోవచ్చు ఆ వీడియో చూస్తూ పూజ చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా వీడియోలు వినియోగించుకొని మీరు కూడా ఇంట్లో పూజ చేసుకోండి మీకు ఆరోగ్యం కలుగుతుంది ఇది రెండో విషయం ఇక జనవరి ఆరో తారీఖున మంగళవారం రోజున సంకటాహార చతుర్థి వచ్చింది చాలామంది సంకటహార చతుర్థి వ్రతాన్ని చేస్తున్నారు దీనివల్ల ఎంతో విశేష ఫలితాన్ని పొందుతున్నారు అయితే వ్రతం ఎలా చేసుకోవాలో తెలియపోయినా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా సంకటహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీరు మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహార చతుర్థి వ్రతం వస్తుంది ఆ వీడియోని ఎదురుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తే మీరు ఇంట్లో ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్రతాన్ని చేసుకోవలసిందిగా కూడా తెలియజేస్తూ ఇక జనవరి ఇరవై ఐదో తారీఖున ఆదివారం రోజున రథసప్తమి వచ్చింది కానీ ప్రతి ఒక్కరు కూడా రథసప్తమి రోజున ఈ యొక్క సూర్యనారాయణ స్వామివారు పూజ చేసుకుంటారు చేసుకోవాలి దానికి సంబంధించిన పూజా విధానం కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది చక్కగా మీరు ఆ యొక్క వీడియో చూస్తూ రథసప్తమి చేసుకోవాల్సిందిగా కూడా ప్రత్యేకంగా తెలియచేస్తూ ఇక అసలైనటువంటి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే గ్రహగతులు ఎలా ఉన్నాయి ఈ యొక్క మాస ఫలితాలు అన్నట్లయితే కనుక ఈ యొక్క మాసంలో చూసుకున్నట్లయితే కనుక ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వ్యతిరేక ఫలితాలు ఇబ్బందులు కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి అయితే ముఖ్యంగా ఈ ఏ ఏ రాశుల వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ నెలలో మీ గ్రహగతులు చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి కొంచెం అనుకూలంగా లేని కారణం చేత ఈ నెల బాగా జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సిన సమయం కాస్త దైవ బలం లేదా గ్రహ బలం పెంచుకోవాల్సిన సమయంగా కనబడుతుంది అయితే ముఖ్యంగా ధన సంబంధమైన విషయాలు అంటే కనుక రావాల్సిన డబ్బులు కానీ సంపాదించేటటువంటి అవకాశాలు కానీ మీకు డబ్బులు కలిసి వచ్చే పరిస్థితులు కానీ ఇవన్నీ మీకు ఇబ్బంది పరంగా కలిగించే పరిస్థితులు ఉన్నాయి వాటి వల్ల అవరోధాలు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే కుటుంబానికి సంబంధించి పిల్లలకి సంబంధించి ఇంట్లో వ్యక్తులకు సంబంధించి అనారోగ్య సమస్యల వల్ల లేదా వాళ్ళకు ఉండేటటువంటి అనేక రకాల సమస్యల చేత మీకు డబ్బులు విపరీతంగా ఖర్చు అవ్వడం వాళ్ళ గురించి టెన్షన్లు పడడం ఇలాంటివి ఎక్కువగా కనపడతాయి కాబట్టి తద్దు జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా అధిక శ్రమ విపరీతమైన ఒత్తిడి మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త శారీరక అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి ఇక ఏదైనా ఇంటర్వ్యూల్లో కానీ లేదా ఉద్యోగాల ప్రయత్నాల్లో కానీ ఇలాంటి విషయాల్లో కొంచెం ఆలస్యంగాను లేదా ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి సులువుగా ఏది వచ్చేలాగా కనబడటం లేదు ఈ నెల దాన్ని అర్థం చేసుకుని ప్రయత్నం చేయండి అలాగే మంచి వారిని అపార్థం చేసుకోవడం అంటే మిమ్మల్ని మీ మేలు కోరేవారు మీ స్నేహితులు లాంటివారు మీకు కావలసిన వాళ్ళని అపార్థం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి అనేక కారణాల చేత చెప్పుడు మాట్లాడినమో ఈ రకరకాల కారణం చేత అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఇంకా మాట్లాడేటప్పుడు కూడా ఏది మంచి ఏది చెడు ఆలోచించి మాట్లాడాలి అనవసరంగా నోరు జారిన మాట జారిన తడబాటు పడిన ఇబ్బందులకి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి ఇక కొన్ని మంచి ఆలోచనలు మీకు నచ్చని వాళ్ళు చెప్పారు కదా అని పాటించకపోవడం ఇది చాలా ఇంపార్టెంట్ మీకు నచ్చరు వాడు కానీ వాడు మంచి విషయమే చెప్పాడు అది తీసుకోవాలి కదా మీరు తీసుకోలేకపోవడం ఆ వాడు చెప్పేది ఏంటి నేను వినడం ఏంటి ఇంట్లో వాళ్ళు చెప్పినా ఇష్టమైన కొంతమంది వ్యక్తులు మీ మేలు కోరే వాళ్ళు చెప్పినా కూడా మీరు దాన్ని సరిగ్గా అమలు చేయకపోవడం వల్ల లెక్క చేయకపోవడం వల్ల ఇరుక్కుంటారు సమస్యలు పడతారు కాబట్టి జాగ్రత్త సరే ఏమైనా కూడా అనవసరంగా ప్రతి విషయంలోనూ కూడా తొట్టుపాటుతనం కంగారు కనపడతాం జాగ్రత్తగా ఉండండి మీకన్నా చిన్నవారితో కానీ మీకన్నా పెద్దవారితో కానీ గొడవలు కనపడుతున్నాయి దీనివల్ల మీకు పరువు నష్టం తప్ప ఏమొస్తుంది కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకుని గొడవలకు దూరంగా ఉండండి అలాగే చెడ్డవారి డబ్బులు అడిగి అంటే వాడికి మంచివాడు కాదు డబ్బులు ఇచ్చాడంటే మిమ్మల్ని హింసిస్తాడు అలాంటి వాడి దగ్గర డబ్బులు తీసుకోవడం చూడండి ఏదో కాబోలు వాళ్ళ దగ్గర ఒడ్లుగా డబ్బులు తీసుకున్నట్టుగా వ్యవహారం చేయడం చేసుకున్నట్లయితే మీరు ఇబ్బంది పడతారు కాబట్టి ముఖ్యంగా అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకొని ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి కొంతమంది ఏంటంటే పైకి మంచిగానే నటిస్తూ ఉంటారు వాళ్ళు మిమ్మల్ని ఎలా ఒకలా దెబ్బ తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు మానసికంగా శారీరకంగా కూడా కాబట్టి ప్రతి వ్యక్తితో జాగ్రత్త ముఖ్యంగా స్త్రీలు ఇంకా జాగ్రత్తగా ఉండాలి అలాగే ఏదో డబ్బులు సరిపోక అప్పుల బాధల వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల ఎవడో ఏదో సంపాదించేసాడో నా తరుతతోటో అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనో బెట్టింగులు స్కాముల జోలికి వెళ్ళారంటే బాగా ఎక్కువగా దెబ్బతింటారు షేర్లు జోలు కూడా వెళ్ళకండి ట్రేడింగుల జోలు కూడా వెళ్ళకండి మీరు బాగా ఇబ్బంది పడతారు నెల వాటికి దూరంగా ఉండాలి ఇక ఇతరులని అనవసరంగా నిందించి వాళ్ళని ఏదైనా తిట్టో లేకపోతే ఏదో చేసో మీరే బాధపడతారు తిరిగి అది ప్రేమించిన వాళ్ళతోట ఇంట్లో వాళ్ళతో పిల్లలతోట భార్యాభర్తల మధ్య స్నేహితుల కుటుంబ సభ్యుల ఆఫీసులో వ్యాపారాలు ఎక్కడైతే సరే అనవసరంగా మాట్లాడడం అవసరాన్ని నిందించడం మళ్ళీ మీరే బాధపడటం ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తొత్తు జాగ్రత్తలు తీసుకోండి ఇక వ్యాపారాల్లో కాస్త ఒడుదుడుకలు అయితే తగ్గుతాయి గతంతో పోల్చుకున్నట్లయితే కాకపోతే వ్యవహారాలన్నీ ఏదైనా ఏదైనా పని అనుకుంటే తొందరగా ఎదరికి వెళ్ళేలా కనబడటం లేదు ఆలస్యంగానే ఎదరికి వెళుతుంటాయి జాగ్రత్త ఇక ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఆలస్యంగానే ఎదరికి వెళతాయి అలాగే అనవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి పళ్ళు వాయిదా వేసే పరిస్థితులు కనపడుతున్నాయి అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఉద్యోగాల్లో జాగ్రత్త ఇంకా శ్రమ బాగా విపరీతంగా పెరుగుతుంది వ్యాపారాల్లో కూడా చికాకులు లేదా అనుకున్నంత ఆదాయం లేకపోవడము లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము కొత్త వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళు తప్పుడు వ్యాపారాలు ప్ర ప్రారంభించడము లేదా సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఇబ్బంది కలగజేస్తే జాగ్రత్త అలాగే ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా విపరీత స్ట్రెస్ కనబడుతుంది అప్పులు చేయవలసిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండండి అలాగే ఆలోచన నిలకడగా లేకపోవడం ఏదేదో చేసేయాలి చేయడం ఇలాంటివి కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా ఆలస్యంగా సాగుతాయి మీకు అలాగే ఆర్థిక ఇబ్బందులు దూర ప్రయాణాలు చేయవలసి రావడము శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము ఖర్చులు విపరీతంగా పెరగడము అనుకోని ఖర్చులు చేసి ఇబ్బంది పడడం అంటే సడన్గా ఖర్చులు వచ్చేస్తాయి వాటి వల్ల తప్పనిసరి పరిస్థితులు ఖర్చు పెట్టడం డబ్బులు సరిపోకపోవడం ఇలా ఇబ్బంది పడిపోతుంటారు అన్నమాట అలాగే గతంలో చేసినటువంటి డబ్బులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త అలాగే ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ ఇంట్లో వివాదాలు కానీ ఏవైనా ఉన్నట్లయితే కనుక ఈ వాయి ఈ నెల వాయిదా వేసుకుంటే బాగుంటుంది మీకు అలాగే అనవసరమైనటువంటి కోరికల కోసం మిమ్మల్ని మీరు దిగజార్చుకునే ప్రయత్నాలు చేస్తుంటారు జాగ్రత్త అలాగే ఆర్థిక పరిస్థితి కూడా అంత మాత్రంగానే ఉంది ఎన్ఆర్ఐలకు ముఖ్యంగా విదేశాల్లోనే భారతదేశ విదేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉద్యోగ సమస్యలు ఉద్యోగాలు పోయే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి అలాగే ఎవరినైనా బాగా ఇష్టపడి వీళ్ళని వివాహం చేసుకోవాలనుకుంటున్నా లేదా పెళ్లి సంబంధాలు కుదిరి అమ్మాయి అనుకున్నా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం చెడిపోవడం లేకపోతే ఆలస్యం అయిపోతుండడం ఎవరో ఒకరు మిమ్మల్ని అడ్డు పెట్టడం ఇంట్లో ఏదో సమస్య రావడం వల్ల పెళ్లి ఆగిపోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఏమిటంటే జాతకంలో ఉండే లగ్న బలము అలాగే గ్రహ బలము అలాగే నడుస్తున్న దశాబలం కూడా ఇంపార్టెంట్ ఏ దశలు నడుస్తున్నాయి అనేది దాన్ని బట్టి కూడా మీ జీవితంలో ఈ వివాహ సమస్యలు కానీ లేదా ఉద్యోగ వ్యాపార సమస్యలు కానీ ఏమిటి అనేటప్పుడు ఇంకా డీప్గా అనాలిసిస్ చేయొచ్చు కాబట్టి ఒకసారి మీ పర్సనల్ జాతం కూడా డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ పేరుని బట్టి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అది ఇంకా ఇంపార్టెంట్ ఇంకా అందులో పూర్తిగా మీ కూలంక్షంగా మీ సొంత జాతకం వస్తుంది ఇంకా ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకుని పరిహారాలు తీసుకోవడం బాగుంటుంది సరే ఏదేమైనా కూడా వివాహం విషయంలో కొంచెం జాగ్రత్త పరిశీలన జాతక పరిశీలన చేయించుకోవడం కూడా మంచిది ఇంకా సంతానం మాట వినకపోవడం పిల్లల వల్ల సమస్యలు పిల్లలు తప్పులు చేయడం వల్ల మీకు సమస్యలు ఇలాంటి వాటిలో ఇరుక్కోవడం పరిస్థితులు కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి అలాగే ప్రేమికుల మధ్య కూడా అప్పటిదాకా కలిసే ఉండే వాళ్ళ మధ్య మనస్పర్ధలు రావడము దూరం జరగడము అనేక కారణాల చేత అనుమానాలు ఇలాంటివి ప్రభావాలు ప్రేమికుల మధ్య కనపడతాయి అలాగే క్రమశిక్షణ లేనటువంటి జీవన విధానం అంటే ఒక సమయపాలంగా తినడం కానీ ఒక టైంకి పనిచేయడం కానీ టైంకి వెళ్ళడం కానీ టైంకి నిద్రపోవడం కానీ ఒక టైం సెన్స్ అనేటటువంటిది కోల్పోతారు అనమాట దీనివల్ల పొరులు జాప్యం అవుతాయి మెంటల్ టెన్షన్లు మానసిక ఒత్తిడి కనపడుతుంది కాబట్టి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని అమలు చేసుకోండి ఇంకా రాజకీయ నాయకులు ప్రజలలో నమ్మకాన్ని కోల్పోతారు అనవసరమైన గొడవలు ఇరుక్కుంటారు జాగ్రత్త సినిమా టీవీ మీడియా రంగాల వారికి అనుకోని అపజయాలు ఇంక ఇది పనైపోతుంది సక్సెస్ అనుకున్నా కూడా ఏదో కారణం నుంచి అది అపజయం కనపడుతుంది అలాగే భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి బంధుమిత్రులతో కానీ విభేదాలు కనపడుతున్నాయి మీ మీద విమర్శలు తప్పుడు విమర్శలు చేస్తారు మీరు చేయని తప్పు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాగే డ్రైవింగ్లు ఇప్పుడు జాగ్రత్త కారు కానీ బళ్ళు కానీ ఏమైనా సరే అలాగే కొంతమంది మిమ్మల్ని రెచ్చగొట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అంచేత రెచ్చిపోయి గొడవల జోలికి వెళ్ళకండి జాగ్రత్తగా ఉండండి అలాగే మీలోనే మీరు బాధపడుతూ ఉండే పరిస్థితులు కొన్ని కొన్ని ఉంటుంటాయి కాబట్టి కొంచెం మోటివేషన్ తెచ్చుకొని మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి అయితే రియల్ ఎస్టేట్ రంగాల వారికి స్వల్ప లాభాలు కనబడుతున్నాయి అలాగే ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి చిన్న చిన్న సమస్యలు మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడతాయి ఈ నెల అంతా కూడా ఆర్థిక ఇబ్బందులు లాంటివి ఇక సంతానం వల్ల కూడా సమస్యలు విరక్తి ఆలోచనలు మొండి బకాయలు సమయానికి జబ్బులు చేతికి అందకపోవడం మొండి బకాయలు వేధింపులు అలాగే రుణ సమస్యలు గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవ్వడము చిన్న చిన్న వాహన ప్రమాదాలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ధన నష్టము మద్యపాన ధూపపాన వ్యసన పనులకి ప్రమాదాలు ఐటీ రంగాల వారికి ఇబ్బందులు కాంట్రాక్ట్ రంగాల వారికి ఏమో నష్టాలు విలువైనటువంటి వస్తువులేమో కోల్పోయే పరిస్థితులు లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి విలువైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కనీసం ఇంట్లో అయినా పోయే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి ఏదో ఒకటి వస్తువు పాడే అవకాశం ఉంది జాగ్రత్త ఇక విద్యార్థులు విద్యార్థులకి ఏకాగ్రత తగ్గడం ఒకటిని విద్య చెప్పినటువంటి విద్యను అర్థం చేసుకోలేకపోవడము కాన్సన్ట్రేషన్ తగ్గుతున్నాయి కాబట్టి జాగ్రత్త అమ్మాయిలు వెంటపడడం అమ్మాయిలు అబ్బాయిలు వెంట ఇలాంటి వాటిని దూరంగా పెట్టుకోవడం మంచిది రాత్రి ఏమో పందరాలే పడుకోకపోవడం ఫోన్లు చూడడం సినిమాలు చూడడం ఎంటర్టైన్మెంట్లు లేకపోతే గేమ్స్ ఆడటం ఇవన్నీ కూడా మీకు మంచిది కాదు ఈ నెలలో జాగ్రత్త అలాగే టీచర్స్ తోటి కాలేజీలో లెక్చరర్స్ తోటి అనవసరం గొడవలు మాత్రం పెట్టుకోకండి జాగ్రత్తగా వ్యవహరించండి ఉద్యో ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా కార్యాలయాల్లో పని ఒత్తిడి పెరుగుతుంది అయితే విదేశాల్లో ఉండే వాళ్ళకేమో అక్కడ ఉద్యోగపరంగా పదవుల నుంచి తొలగించడం కానీ ఉద్యోగాలు పోవడం కానీ సమస్యలు ఎదుర్కోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త మీరు అనుకున్నటువంటి విధి నిర్వహణలో ఆటంకాలు ఏర్పడుతున్నాయి అలాగే కార్యాలయాలు కూడా ఒత్తిడి కనపడుతుంది ఉద్యోగ వ్యవహారాలుగా బాధ్యత లేకపోవడం ఇబ్బందులు కనపడుతున్నాయి స్త్రీలకు కూడా మీ మనసులో ఉండే బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితి కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి భర్తతో ఇబ్బందులు బంధువులతోటి ఆడబడుతులతో ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటట్టు చేయలేని పరిస్థితి కనపడుతున్నాయి జాగ్రత్త వ్యాపార పరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి వ్యాపారంలో చికాకులు కనబడుతున్నాయి అనుకోని ఒడిదురుకులు ఎదురయ్యే పరిస్థితి కనబడుతుంది ముఖ్యంగా ధన నష్టం విపరీతంగా కనబడుతుంది కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ఎవరిని నమ్మకండి జాగ్రత్తగా వ్యవహరించండి ఓవరాల్గా అన్ని రంగాల వారు కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చెక్ చేసుకుని అలాగే దానికి ఏదైనా పరిహారాలు చేసుకుని అదే ఉన్నట్లయితే రాబోయే రోజులు మీకు ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడి ఆనందంగా ఉంటారని ప్రత్యేకంగా తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది పూర్తిగా మీరు చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పెళ్లి తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు రుణ బాధలు పోతాయి ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధనజన వశీకరణ యంత్రం కావాలని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే శత్రువులు పెరిగిపోవడము కోర్టు సమస్యలు ఆస్తి వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం కుటుంబ కలహాల కింద ఉండడం లేకపోతే కనుక భూతప్రాతి పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సిన మీరు మాకు గోత్రాలు పెళ్లివి తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు జపాలు హోమాలు చేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయి లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్సు గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం సమస్య సుఖినో భవంతు స్వస్తే